రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే మాట మరోసారి నిజమవుతున్నట్లు కనిపిస్తుంది. సరిగ్గా పండగ రోజు దేశ రాజకీయాల్లో ఒక సంచలనాత్మక మలుపు చోటు చేసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల సానుకూలత వ్యక్తం చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ఎన్నికల సమయంలో విమర్శలు, ప్రతి విమర్శలతో వేడెక్కే రాజకీయ వాతావరణంలో మోడీ తీసుకున్న ఈ నిర్ణయం ఒక రాజకీయ భూకంపం అనే చెప్పాలి. పండగ పూట జగన్ నెత్తిన పాలు పోసినట్లుగా మోడీ ఇచ్చిన సంకేతాలు వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపగా, ప్రత్యర్థి పార్టీల్లో ఆందోళన మొదలైంది. మోడీ తన పార్టీ కీలక నేతలతో నిర్వహించిన అంతర్గత సమావేశాల్లో అత్యంత కీలకమైన ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. మనం గెలవాలంటే జగన్కు మద్దతు ఇవ్వాల్సిందే అని మోడీ స్పష్టంగా చెప్పడం వెనుక బలమైన వ్యూహం దాగి ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో తమ ఉనికిని చాటుకోవాలన్నా లేదా కేంద్రంలో మళ్లీ పట్టు సాధించాలన్నా జగన్ వంటి బలమైన నాయకుడి అండ అవసరమని బీజేపీ అధిష్టానం గుర్తించినట్టు తెలుస్తుంది. గత కొంతకాలంగా రాష్ట్ర రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలు, ముఖ్యంగా కూటమి రాజకీయాల నేపథ్యంలో మోడీ ఈ సాహసోపేతమైన నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజాదరణ మరియు ఆయన అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, క్షేత్రస్థాయిలో ఉన్న ఓట్ల బ్యాంకును దృష్టిలో ఉంచుకుని మోడీ ఈ ఎత్తుగడ వేశారు. కేవలం రాష్ట్ర ప్రయోజనాలే కాకుండా జాతీయ స్థాయిలో బిల్లుల ఆమోదం వంటి కీలక సమయంలో వైసీపీ అందించిన సహకారాన్ని మోడీ ఈ సందర్భంగా గుర్తు చేసినట్లు సమాచారం. ఈ మద్దతు అనేది కేవలం బయటికి కనిపించే స్నేహం మాత్రమే కాదు, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కలిసి నడవడానికి ఒక బలమైన పునాది అని రాజకీయ వర్గాలు అంటున్నారు. మోడీ ఆదేశాలతో బీజేపీ శ్రేణులు కూడా ఇప్పుడు అయోమయంలో పడ్డాయి. నిన్నటి వరకు విమర్శించిన నాయకుడికి ఇప్పుడు ఎలా మద్దతు ఇవ్వాలో అన్న నీరసంలో కొందరు ఉండగా, కేంద్రం నాయకత్వం మాటే శిరోధార్యమని మరికొందరు భావిస్తున్నారు. పండగ రోజున వెలువడిన ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త సమీకరణాలను తెరలేపింది. ప్రధానమంత్రి స్వయంగా జగన్కు మద్దతు పలకడం అంటే అది రాష్ట్రంలోని మిగిలిన పార్టీలకు ఒక హెచ్చరిక లాంటిదే. రాజకీయాల్లో గెలుపే పరమావధిగా సాగే ప్రయాణంలో సిద్ధాంతాల కంటే సమీకరణాలే ముఖ్యమని మోడీ మరోసారి నిరూపించారు. జగన్ నెత్తిన పాలు పోయడం అంటే ఆయనపై ఉన్న కేసుల విషయంలో గానీ లేదా రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో గానీ కేంద్రం ఉదారంగా వ్యవహరించబోతోందన్నది ఒక సంకేతం ఇచ్చినట్లయింది. ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలను ఏ తీరానికి చేరుస్తుందో చూడాలి. ఏది ఏమైనా మోడీ వ్యూహం జగన్కు ఒక పెద్ద ఊరటనివ్వడమే కాకుండా ఆయన రాజకీయ భవిష్యత్తుకు కొత్త శక్తిని ఇచ్చిందని చెప్పవచ్చు. మనం గెలవాలంటే జగన్ అవసరం అని మోడీ అనడం వెనుక ఉన్న లోతైన అర్థాన్ని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. ఇది కేవలం ఒక రాష్ట్రానికి పరిమితమైన నిర్ణయం కాదని, దీని వెనుక భారీ రాజకీయ వ్యూహం ఉందని అందరూ నమ్ముతున్నారు. పండగ నాటి ఈ తీపి కబురు జగన్ అభిమానులకు పండగ పూసుకుందని రెట్టింపు చేసింది.